Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ వల్లేపల్లి శ్రీనివాసరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే.
వీరు శనగ పంట సాగు చేస్తున్నారు. శనగలో వీరు ఆచరించే యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
శనగ దుక్కుల కింద ఉంచి అక్టోబరు నవంబరు మాసాల్లో దుక్కు పాటులు చేసి విత్తనం ఎదబెట్టిన వాళ్ళకి దిగుబడులు ఎక్కువగా వస్తాయి. అదే రెండో పైరుగా వేసిన వాళ్ళకి, పత్తి అది బీకి వేసిన వాళ్ళకి దిగుబడి తగ్గిద్ది ఎక్కువగా. అందువల్ల దుక్కిలో ముందుగానే బలం అది చల్లుకొని మామూలుగా ట్రాక్టర్ తోటి ఎదబెట్టుకుంటే అది డిసెంబరు నెల వరకే, తర్వాత వేసినా కూడా పండదు శనగ. నవంబరు మాసంలోనే ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తాం దానికి. దానికి పురుగు మందు అది కూడా చాలా తక్కువ, వాడే పని ఉండదు. దుక్కిలో విడి దుక్కులు దున్నుకునేటప్పుడు బలం కట్టలు అది చిమ్ముకోవచ్చు. దానికి శనగ అయిపోయే ముందు వేసుకొని తర్వాత ఇత్తన శుద్ధి చేసి ఎకరానికి నలభై నుండి యాభై కిలోల వరకు ఇత్తనం తాటరగొర్రుతోటి ఎదబెడతామండి. మొలక శాతం అది పొద్దున చూసి పెడితే బాగానే మొలిసిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. దానికి పురుగు మందులు కూడా చాలా తక్కువ అన్నిట్లోకి. ఏదన్నా కళ్ళకి వచ్చినప్పుడు ఒకసారి వేయాల్సి వస్తే పురుగు మందు ఒకసారి వేస్తాం, లేకపోతే పురుగు మందులు కూడా చాలా తక్కువ. అది మునుసుకే పండిద్ది, నీళ్లు కూడా అవసరం లేదు దానికి. పంట తయారైనాక కోత మిషన్లు ఉండయి, కోసి వరి కోతలాగా కోసి నూర్చి మనకి పక్కకు పోసేవి ఉండయి. లేదు మన పీకినాక మిషన్లో వేస్తే టిక్కీల్లో పట్టుకునేవి ఆ మిషన్లో ఉండయి. రైతు మరికాతి వేసిన అతనైతేనే కోత మిషన్ తెచ్చుకొని కోపించుకుంటాడు. ఏదైనా రెండు మూడు ఎకరాలు వేసినానైతే పీకి మిషన్లో వేసి నూర్చుకుంటాడు. మేమైతే పీకామండి. పీకి పనుల పనులు తీసుకెళ్ళి మిషన్లో వేస్తే గింజలు వచ్చేస్తాయి. ఆ గింజలు టిక్కీలకు పడతారు, ట్రాక్టర్లో వేసుకొని ఇంటికి తెచ్చుకోవటమేను. ఆ మిషన్కి వచ్చేటప్పటికి మూడు వేలు తీసుకుంటారండి ఎకరానికి. ఆ మనుషులు అది కూడా వాళ్ళే వస్తారు, మనకేం పని లేదు. పీకటం మట్టుకు మనం పీకించుకోవాలి. తర్వాత వాళ్ళు వచ్చిన పది రోజులు చేను మీద ఎండినా ఇబ్బంది లేదు. ఎండిన కొందికి మనకి గింజ సాబీగా వచ్చేస్తాయి. ఆ చెత్తలో అది పోకుండా బాగుంటుందండి. తేలిక పంటగా రైతుకి నష్టపోకుండా ఉంటాడు. పెద్దగా పెట్టుబడి అది కూడా ఇసురుగా ఏమి ఉండదు. అది పెట్టుబడి కూడా వచ్చేటప్పటికి ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు లోపే ఉంటుంది ఏదన్నా కానీ. దిగుబడి వచ్చేటప్పటికి పది నుండి పన్నెండు బస్తాల దాకా కూడా అవుతాయి. పెట్టుబడి వరకు అయితే ఇరవై వేలు కన్నా కాదండి, పది నుండి పదిహేను వేలు దాకా కౌలు తీసుకుంటున్నారు. ఆ కౌలుతో కలిపి అయితే ముప్పై ఐదు వేలు నలభై వేలు లోపు అయిద్దండి పెట్టుబడి. ఎంత పొలమైనా వేసుకోవచ్చండి, రైతుకి ఇబ్బంది ఉండదు.
అతి తక్కువ ఖర్చు, అతి తక్కువ శ్రమతో శనగ సాగు సులువుగా చేసుకోవచ్చని ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.
నమస్కారం అండి.